Hello
hello Vaishu, ఒక డాక్టర్ అయి ఉండి ఇంకో డాక్టర్తో అబద్ధం చెప్పించావే, చచ్చా మేనేజ్ చేయలేక.
వినగానే వెళ్ళిపోయాడా?
యాక్చువల్లీ షాక్ అయ్యాడు. అయినా నా ముందు ఏడుస్తే బాగోదని ఏడవలేదనుకుంటా. ఏయ్, ఇక్కడే ఉన్నావా? ఎప్పుడొచ్చావు?
వినగానే వెళ్ళిపోయాడా?
పాపం జాలేసిందే. ఇక నాకు తెలిసి నీ జోలికి రాడు.
సంవత్సరం నుంచి తన ఆలోచనలే. Shalini, how can you give up on us so easily?
Vaishu,
ఎప్పుడెప్పుడు కలుస్తానా అని నేపాల్కొస్తే.
అబ్బా నేపాల్ రాలేదు సరే, ఇప్పుడైనా వచ్చాడు కదా. I should consider him Vaishu.
వచ్చాడు, కానీ మర్చిపోయాననగానే వెళ్ళిపోయాడు.
వైషు, నీకు కావాల్సింది కూడా అదే కదా, సూర్య అనేవాడు నీ లైఫ్ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని.
అవును, వెళ్ళిపోవాలి. కానీ విన్న క్షణంలోనే వెళ్ళిపోయాడంటేనే తట్టుకోలేకపోతున్నా.
హే,
చెప్పండి సూర్య.
ఇందాక ఏదో అన్నావు.
అది ఎన్నిసార్లు చెప్పినా you're just a stranger to her Surya.
అంటే వైశాలి సూర్యాని పూర్తిగా మర్చిపోయింది. అయితే నేను ఎదురుపడిన గుర్తుపట్టదుగా.
అది ఇందాకే చూసారుగా, తన మెమరీస్, తన జ్ఞాపకాల్లో నువ్వు లేవు సూర్య. ఎందుకు నవ్వుతున్నావు?
అంటే రేపటి నుంచి వైశాలిని కొత్తగా ప్రేమించవచ్చు కదా.
అర్థం కాలేదు.
అర్థమవుతుంది తనకి రేపటి నుంచి.
कब से नहीं दिख रहा है मैडम, साइन करिए।
10 రోజులుగా కనిపించట్లేదు.
आप बिल्कुल चिंता मत कीजिए, हम कार्रवाई करेंगे। लीजिए, आ गया आपका बेटा। चलो।
అనుకోవాలి. ఫోన్ చేయాలని జ్ఞానం లేదు.
అరే చెప్పేది అమ్మా, ట్రిప్కి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే వెళ్ళొచ్చా.
ఇంకోసారి ఇల్లు కదిలా ఉంటే కాళ్ళు విరగొడతాను.
నా మాట విను. అమ్మా ప్లీజ్ ప్లీజ్ మా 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 రోడ్.
ఏమన్నా అర్థమవుతుందా మీకు? అసలు అట్లెట్లా మర్చిపోతుందిరా? అంటే నువ్వు ఆ అమ్మాయిని పడ్డది, నువ్వు ఒక 1 year ఇట్లా బాధపడ్డది, నువ్వు నేపాల్ పోయింది, అన్ని ఇట్లనే మర్చిపోతారా?
రే, తనకు సూర్య అంటేనే ఎవడో గుర్తులేదు. ఇంకా నేను వెంటపడింది, కింద పడింది, బాధపడింది ఏం గుర్తుంటుంది బే?
మరి ఇప్పుడు ఏం చేద్దామనరా?
ఏముంది, మళ్ళీ ట్రై చేయటమే.
ఇప్పుడు మా అల్లూరు కాలనారా?
క్వీన్ వచ్చింటే షోరా.
ಹೇ, ನಾ ಕಿಂಗ್ ಗೊತ್ತಾಯ್ತು.
రెయిన్ ఎఫెక్ట్ లేకుండా అంతా సేమ్ టు సేమా?
అంతా సేమ్ టు సేమ్. గుర్తొచ్చేసింది ఏంటి?
అడువే
ఇద్దరు సే కోయి బాగా హై క్యా? Thanks.
రే ఇటు రండ్రా, రండి. ఏంద్రా నువ్వు అంతా సేమ్ టు సేమ్ అన్నావు, ఆ పిల్ల మొత్తం రివర్స్ అయింది.
అదేరా.
అసలు బాబు జడ్జి.
ఉచ్చ పడుతుందిరా, నీకేం తెలుసు?
क्या हुआ? नहीं मिला क्या?
పోతున్నావు బే. వही ढूंढ रहे ढूंढ रहे. అరే వాడా గలీలో దొరిండు, రండి బే.
চুরিটা কটায় হয়েছে?
పోలీసా?
ఇప్పుడు మన పొజిషన్ ఏంటి?
గుట్టలిప్పి కొడతాడేమోరా, వచ్చి పడిపోతుంది బావా.
क्या कर रहे हो रे तुम लोग इधर?
हम फुटबॉल के प्रैक्टिस कर रहे हैं और बॉल को।
हम कराता है तुमको प्रैक्टिस।
కాలం కలిసి వచ్చిందిలా ఆలే వచ్చి బోన్ల పద్దాలు.
రాహుకాలం ముహూర్తం అని ముచ్చట్లు పెట్టకుండా పోయి చంపే చంపా. మళ్ళా చేద్దాం రండ్రా.
ఈ కన్ఫ్యూజన్లో మీరెప్పుడు దూరారా? అసలే చాలా చిరాగ్గా ఉంది, దొబ్బేయండి.
యా ముచ్చట్లు పెట్టుకుని బిల్ల చంపేసి పోదాంపా. ఆడ ఆట మొత్తం విడిచిపెట్టొచ్చినావు.
ఏంట్రా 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 మీ పని మీరు చూసుకునేది?
ఇదే మా పని, మా పని మమ్మల్ని చేస్తున్నా.
నా పని నన్ను చేసుకున్నారా? నన్ను మర్చిపోవటం ఏంట్రా? నన్ను ఎలా మర్చిపోద్ది? మళ్ళీ కొత్తగా ప్రేమించడం ఎంత కష్టం తెలుసా? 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 నన్ను కొట్టరా, కొట్టుమే,
కొట్టమంటే అన్నాడు కదా, ఇప్పుడన్నా కొట్టు.
గట్టి కొట్టరా.
Excuse me,
ఓయ్, కళ్ళ ముందు కొట్టి చంపేస్తున్నా పట్టించుకోరా మిమ్మల్ని.
నువ్వెవరిని నేను రిస్క్ తీసుకోను. నా ఫ్రెండా, రిలేటివా, బ్రదరా,
బాయ్ ఫ్రెండ్ అర్థం కాలేదా? బిగినింగ్లో ఇలానే కన్ఫ్యూజింగ్ ఉన్నా జర్నీలో టక్కుమని కనెక్ట్ అయిపోద్ది. By the way, I'm Karthik. See ya.
King queen నువ్వేమైనా తెలుసా? పిచ్చిన.
జోకల్.
నువ్వు చెప్పిన అబద్ధం విని సూర్య ఇంకా నీ జోలికి రాడనుకున్నావు. కానీ వాడు పట్టువదలని విక్రమార్కుల్లా కార్తీక్ అని కొత్త అవతారం ఎత్తి మరీ వచ్చాడు. వాడు నిజంగా హీరోనే.
అంటే నేను విల్లనా?
డాక్టర్వి కాబట్టి అడ్వాంటేజ్ తీసుకొని నీకు రెట్రోగ్రేడ్ అమ్నీషియా ఉందని అబద్ధం చెప్పించావు. ఒకవేళ నిజంగా నువ్వు ఆడుతున్న నాటకం సూర్యకి తెలిస్తే?
ఎలా తెలుస్తుంది?
ప్రాపర్గా ప్రిపేర్ అవ్వకుండా ఎగ్జామ్ రాస్తేనే గ్రేడ్ రాదు, అలాంటిది ఇది రెట్రోగ్రేడ్. ప్రాపర్ రీసెర్చ్ లేకుండా ఎలా నమ్మిస్తావు అదే నీకు అమ్నీషియా అని?
మన కాఫీ ఎక్కడే? ఇంతసేపు అయింది. భయ్యా కాఫీ ఆర్డర్ కొరేచే ఆధా గంట హోయేగాచే కక్కుందేవే.
ఓయ్ ఓయ్, ఇప్పుడే కదే తాగావు, అప్పుడే మర్చిపోయావా?
మర్చిపోయా.
అమ్నీషియా కదా.
మహాతల్లి, నువ్వు మామూలు యాక్టర్వి కాదే. నిన్ను పట్టుకోవడం ఆ దేవుడి వల్ల కూడా కాదు.